వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఓటమి చవిచూడటం చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మహిళలకు, అవ్వాతాతలకు, విద్యార్థులకు, రైతులకు ఆరోగ్యశ్రీ ద్వారా ఇరవై ఐదు లక్షల రూపాయలు పెంచడం, కోట్లాది మంది పేద ప్రజలకు రెండు లక్షల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందని, గతంలో ఏ ముఖ్యమంత్రి గాని దేశంలో ఏ రాష్ట్రంలో కానీ ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చిన దాఖలాలు లేవు. అప్లికేషన్ పెట్టకుండా, ఆఫీసుల చుట్టూ తిరగకుండా, లంచం ఇవ్వకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్క మహిళల అకౌంట్లో వేయడం జరిగిందని, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలలో ఎలక్షన్లకు ముందు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నవరత్నాల కార్యక్రమాల ద్వారా తొంభై తొమ్మిది శాతం పూర్తి చేయడం జరిగిందని, రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు ఆరు వందల అరవై హామీ ఇచ్చి ఏ ఒక్కటి పూర్తి చేయలేదని, కానీ ఇప్పుడు చంద్రబాబు చెప్పిన ఆరు హామీలు పెన్షన్ నాలుగు వేలు, మూడు నెలలు వెయ్యి రూపాయలు ప్రకారం ఏడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని, బస్సుల్లో మహిళలకు ఫ్రీ సర్వీస్ చేస్తామని, ప్రతి కుటుంబానికి ప్రతి నెల రెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం, నిరుద్యోగాభివృద్ధి బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పడం జరిగిందని నాగార్జున రెడ్డి అన్నారు.
ముఖ్యమంత్రి అయిన వెంటనే చెప్పడం, ప్రతి కుటుంబానికి మూడు వేల రూపాయలు ప్రతి నెల ఇవ్వడం చెప్పడం, మరి అదేవిధంగా ప్రతి సంక్షేమ పథకాలన్నీ కూడా నేను చేస్తాను, బస్సు ఫ్రీ అని చెప్పడం, ఆరు వాళ్ళు స్కీమ్ పథకాలన్నీ చెప్పడం, గతంలో చ మన జగనన్న చేస్తున్నటువంటి ఈ పథకాలకే శ్రీలంక అయిపోతుందని చెప్పి చెప్పినటువంటి చంద్రబాబు గారు ఈరోజు ఈ పథకాలకు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తావు, ఏ విధంగా ఇస్తావు, ఇదంతా ప్రజలకు మోసం చేసే పద్ధతి తప్ప ఇంకొకటి కాదు. తొందరలోనే ఆరు నెలల్లోనే మీరు ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేరుస్తారు, ఎంతవరకు చేస్తారనేది కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే నేను ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా చెప్తున్నాను, అడుగుతున్నాను, అయ్యా మీరు గత పద్నాలుగు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారిని చూశారు ఉద్యోగస్తులుగా, ఈరోజు మళ్ళీ ఆయనకు నమ్మి మీరందరూ కూడా అట్లా ఓట్లు వేయడం జరిగిందనేది పోస్టల్ బ్యాలెట్.